నా నమస్కారం అండి. మా నా పేరు పారేపల్లి ఝాన్సీ రాణి అండి. మాది అక్కంపేట జంగారెడ్డిగూడెం మండలం అక్కంపేట గ్రామం అండి. మా పాప కేఎల్యూలో చదువుతుందండి. మా పాప కేఎల్యూలో చదువుతుందండి. కనపడట్లేదని మేము ఎంక్వైరీ చేయగా పోలీస్ స్టేషన్కి రాగా వాళ్ళే వాళ్ళ గణేష్ అన్న అతను పెళ్లి చేసేసుకున్నాడని, మందపాటి రాజు వీళ్ళ ఆధ్వర్యంలో ఉందని మాకు వివరం తెలిసిందండి. మాకు అలాగెళ్ళి మా వాళ్ళందరూ వెళ్ళి, మా గ్రామ సర్పంచ్ గారు, మా అన్నయ్య, ఊరు జనం కొంతమంది వెళ్ళి వాళ్ళని అడుగుదామని వెళ్ళే వెళ్ళారండి. ఈరోజు వెళ్తేను వాళ్ళ వాళ్ళ మీద వీళ్ళు తిరగబడి మా మా వాళ్ళు పట్టుకెళ్ళిన కార్లలోనూ కత్తులు, కటార్లు, పెట్రోల్ బాటిళ్ళు ఇవన్నీ పెట్టేసి, కత్తులు, కర్రలు, పెట్రోల్ బాటిళ్ళు ఇవన్నీ పెట్టేసి మళ్ళీ మా మీద తిరిగి కేసు పెట్టారండి. మా వాళ్ళని బాగా కొట్టారండి. వాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉన్నారు. అయినా కానీ తీసుకొచ్చి మా వాళ్ళని స్టేషన్లో వేశారండి. మీరు ఒక ఆడపిల్ల తల్లిగా నా ఆవేదనని మీరు అర్థం చేసుకోండి సార్. మేము ఎంత గారాబంగా పెంచుకున్నామో మా పాపను మాకు కనపడట్లేదు సార్ ఇన్ని రోజుల నుంచిను. అందు గురించి మేము ఆవేదన చెంది వెళ్ళి అడుగుతాము, మంచిగా అడిగి చేసుకుందామని వెళ్ళామండి. వాళ్ళైనా మాకు మా పాపను కనిపించనివ్వకపోగా మా వాళ్ళ మీద దాడి చేశారండి. ఈ విధంగా పోలీసుల ముందులే మా వాళ్ళ మీద దాడి చేశారండి. మేము ఆళ్ళ గణేష్ గురించి, మందపాటి రాజు గురించి ఎంక్వైరీ చేయగా తాడేపల్లిగూడెం, కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం ఈ ఈ మండలాల్లో ఆరు కేసులు ఉన్నాయండి. గంజాయి, ఎస్సీ ఎస్టీ డ్రై దొంగ నోట్ల కేసులు ఆరు ఉన్నాయండి వాళ్ళ మీద. వాళ్ళు ఎటువంటి వాళ్ళు, మేము ఎటు మా ఫ్యామిలీ ఎటువంటిదో మీరు ఎంక్వైరీ చేసి మా పాపను మాకు అప్పగి మాకు అప్పగించవలసిందిగా ఎస్పీ గారిని నేను వేడుకుంటున్నాను సార్. నా ఆవేదన ఒక కన్న తల్లిగా మీరు అర్థం చేసుకోండి సార్. నా మా బాధను మీరు అర్థం చేసుకోండి. మేము ఇన్ని రోజుల నుంచి తిండి నీళ్లు లేకుండా ఏ విధంగా పడి తిరుగుతున్నాం, ఎక్కడెక్కడ ఉన్నారో అని చూసుకుంటున్నాం సార్. మా పిల్ల మా పాపను మేము ఒక ఒక తల్లిగా నా ఆవేదన మీరు అర్థం చేసుకుని మాకు న్యాయం చేయండి సార్. నా కోరికలు మీరు మన్నించండి సార్. మాకు దయించి, మా న్యాయంతో దయించి మీరు మాకు న్యాయం చేయండి. మీరు ఎంక్వైరీ చేసి మా గురించి వాళ్ళ గురించి మీరు ఎంక్వైరీ చేసి ఏ విధంగానో మాకు న్యాయం చేయండి సార్. మిమ్మల్ని నేను వేడుకునేది అది ఒకటే సార్, నాకు న్యాయం చేయండి సార్.